డైలీ సీరియల్ హరిత, రచన కే తాయారమ్మ గారు. ఒక్క విషయంలో తప్ప ఆయన కూడా హరితని ఇంకా కలుషితం చెయ్యాలనుకోలేదు. ఆయన ఇప్పుడు చాలా మటుకు తాగుడు తగ్గించేశారు. వీలైనప్పుడల్లా భగవద్గీత చదువుకుంటున్నారు. ఒక ఉదయం బుద్ధు వచ్చాడు. మేడమెట్లు దిగి వస్తున్న హరిత, బుద్ధు వచ్చావా? బావున్నావా? చెప్పా పెట్టకుండా వచ్చావు? మీ అమ్మకెలా ఉంది అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. చిన్న చేతి సంచితో వచ్చి ముందు వసారాలో నిలబడిన బుద్ధుని చూస్తూ, ఒంటి నిండా నగలతో, మెడలో నల్లపూసలు, మంగళసూత్రంతో నిండుగా హుందాగా కనిపిస్తున్న హరితను చూస్తూ క్షణకాలం అప్రభతుడయ్యాడు బుద్ధు. హరితక్కకు పెళ్ళయిందా? ఏం బుద్ధు, ఇన్నాళ్ల జ్ఞాపకం వచ్చామా అంటూ హరిత వెనకే మేడ దిగొచ్చారు ఆనందరావు గారు. మా అమ్మ పోయింది అన్నాడు బుద్ధు తల వంచుకుని. ఆనందరావు గారి హృదయం ద్రవించింది. రా బుద్ధు, ఎప్పుడనగా భోజనం చేశావో ఏమో అంటూ లోపలికి దారితీసింది హరిత. బుద్ధు రాక ఆనందరావు గారికి హరితకి కూడా ఆనందదాయకంగానే ఉంది. ఆ సాయంత్రం డ్రైవర్ ద్వారా అన్ని సంగతులు తెలుసుకున్న బుద్ధు మరేమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఇక్కడి నుంచి హరితక్క ఈ ఇంట్లో తనకి తోడుగా ఉంటుందని మాత్రం అనుకున్నాడు. రోజులు దొర్లిపోతున్నాయి. లక్ష్మీ శారదల దగ్గర నుంచి ఉత్తరాలు రావడం లేదు. దాన్ని అంతకంటే పట్టించుకోలేదు ఆనందరావు గారు. కాలమే అన్నీ నిర్ణయిస్తుందని ఆయన ఉద్దేశం. ఓ శుభోదయంలో హరిత మగ శిశువును ప్రసవించింది. ఆనందరావు గారు గంభీరంగా ఉండిపోయారు. ఇది తెలిసి ప్రభాకరన్ దంపతులు వచ్చారు. ఆనంద్, ఇన్నాళ్ళు మగపిల్లలు లేరని వాపోయేవాడివి, నీకు వంశోద్ధారకుడు జన్మించాడురా అన్నారు. ఆనందరావు గారు ప్రభాకరం గారి భుజం మీద చేయి వేస్తూ, అవును ప్రభా, నా తల కొరివి పెట్టడానికి పనికొస్తాడు అంటూ నవ్వారు పేలవంగా. ఏది ఎలా జరిగిపోయినా వారి స్నేహం మాత్రం చెక్కు చెదరలేదు. ఆనందరావు గారు ప్రభాకరం గారి ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటారు. హరిత కూడా అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉంటుంది. హరితకు మగబిడ్డ కలగడం తల్లిదండ్రులకి ఆనందదాయకమే అయింది. ఎందుచేతనంటే హరిత బ్రతుకులో కమ్మిన చీకటికి ఇదే తగిన పరిష్కారం కనుక. అమ్మా, బాబెలా ఉన్నాడు? హరిత, నన్ను అసహించుకుంటున్నావా? కన్నుల్లో నీళ్లు నిండుతూ ఉంటే ఎదురు ప్రశ్నించింది అనసూయమ్మ. చిన్నగా నవ్వి నిస్త్రాణగా కళ్ళు మూసుకుంది హరిత. ఈ జీవన సరళిలో ఎన్ని ఆనంద తరంగాలో మరన్ని విషాద వీచికలో. ఏది ఏమైనా కాలం ఆగదు కదా, దానికన్నా వేగం మరి దేనికి లేదేమో. మూడు సంవత్సరాలు గిర్రం తిరిగాయి. ఇప్పుడు ఆనందరావు గారికి బాబుతోడిదే లోకం. హరిత, రేపు బాబుకి అక్షరాభ్యాస ముహూర్తం కుదిరింది. ఎల్లుండి నుంచి హాయిగా కాన్వెంట్కి దిగబెట్టవచ్చు అన్నారు ఆనందరావు గారు కాఫీ కప్పుతో వచ్చిన హరితతో. ఆనందరావు గారి ఒళ్ళో కూర్చుని ఏవేవో మాట్లాడుతున్న బాబు తల నిమురుతూ ఉండిపోయింది హరిత. ఆ రోజు సాయంత్రం చాలామందికి పార్టీ ఇచ్చారు ఆనందరావు గారు. రాత్రి పది గంటలైంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వరండాలో కింద బొంతపరుచుకున్నాడు బుద్ధు. సశేషం.